మీరు చెప్పేదాని ప్రకారం మనకు 42% రిజర్వేషన్ వచ్చినప్పుడు బీసీలలో ఐక్యత ఉండాలి. అంటే అందరూ ఏకమై మన ఒక్కొక్క కులానికి ఏ వర్డ్ అయితే బాగుంటుంది ఎన్ని అనేసి ఉండి ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ ముందుకు వెళ్తే ప్రతి ఒక్క వర్డ్లో కావచ్చు, పంచాయతీ ఎలక్షన్స్లో కావచ్చు, లోకల్ బాడీస్ ఎందులోనైనా కావచ్చు, బీసీ వాదులే ముందుకు వస్తారు, వాళ్ళు గెలిచే అవకాశాలు చాలా ఉన్నాయి అనేసి మీరు చెప్పిన దాని ప్రకారం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. శ్రీకాంత్, మీరు చెప్పండి, బీసీ యువత కోసం చేస్తున్న కార్యాచరణ ప్రణాళికలు ఏమైనా ఉన్నాయంటారా మీరు?
బీసీ యువత ఇవాళ వాళ్ళు ఎట్లా అంటే ఎక్కడికక్కడ కూడా గ్రామాలలో వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసుకోవాలి, సోషల్ మీడియాని ఉపయోగించుకోవాలి. ఎందుకంటే దూర ప్రాంతాల్లో కూడా బతుకు తెరువు కోసం పోయిన వాళ్ళు ఈరోజు హైదరాబాద్ లాంటి సిటీలలో పనిచేసుకుంటా గ్రామానికి పోయి ఓటేసి వస్తారు. అట్లా చాలామంది ఈరోజు పల్లెల నుంచి పట్టణాల వైపు మళ్ళిండ్రు కాబట్టి వాళ్లకు గ్రామంలో జరిగేటువంటి సమాచారం దృష్ట్యా మన బీసీలు, ముఖ్యంగా బీసీ కులాలు కూడా అందరూ కూడా కులాలకు అతీతంగా ఒక బీసీ గ్రూప్ వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసుకొని అక్కడ మన బీసీలకు జరుగుతున్నటువంటి ఆ గ్రామంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, మన మీద జరుగుతున్నటువంటి ఏది సామాజిక దురాగతాలని ఆ వాట్సాప్ వేదికగా చర్చించుకుంటూ మన మహనీయుల గురించి, మన మహనీయుల పండుగల గురించి చర్చించుకుంటూ కొంత చైతన్యవంతం కావాలి.
సామాజిక దౌర్జన్యం.
ఆ వాట్సాప్ గ్రూపుల ద్వారా కూడా కొంత రాజకీయ చైతన్యం అనేది వస్తుంది. ఫీల్డ్ లెవెల్లో పనిచేసేటోళ్ళు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి యువత కులాలకు అతీతంగా కూడా పనిచేసుకొని వాళ్ళంతా కూడా కలిసికట్టుగా మనము బీసీ అనే వాళ్ళ బీసీ అనే నినాదంతో ముందుకు పోయి ఇవాళ యువత మొత్తం కూడా కులాలను పక్కకు పెట్టి బీసీ అనే నినాదంతో ముందుకు పోవాలి. అందరినీ కూడా ఈరోజు బీసీలలో మహిళల రాజకీయ వాటా చాలా తక్కువగా ఉన్నది. మహిళలను కూడా రాబోయే రోజుల్లో మహిళా రిజర్వేషన్లు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా కూడా మహిళల్ని కూడా రాజకీయంగా చైతన్యవంతమై ఓపెన్ మహిళ అయినా కూడా మన బీసీ మహిళనే పోటీ చేసే విధంగా ప్రిపేర్ చేయాలి.
ఎస్.
ఆ రకంగా యువత మొత్తం కూడా దీన్ని ఛాలెంజింగ్గా తీసుకొని ఇవాళ బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మీద పోరాటం చేయగలిగింది గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా కూడా యువత మాత్రమే. ఎందుకంటే వాళ్ళలో కొంత ఆవేశం ఉంటుంది, వాళ్ళలో కొంత ఆలోచన ఉంటుంది, చదువుకున్న వాళ్ళు కాబట్టి ఆవేశం, ఆలోచన. ఈ ఆవేశానికి కొంత ఆలోచనని జోడించి దాన్ని ఓటు రూపంగా మలుచుకోమని చెప్తున్నా. ఆ ఆవేశాన్ని మీరేం చేయొద్దు, దాన్ని ఆవేశం ఉంటే దాన్ని ఒక ఓటు రూపంగా మలిచి దాన్ని రాజ్యాధికారాన్ని, ఆ గ్రామ స్థాయిలో రాజ్యాధికారాన్ని మనం ఎట్లా కైవసం చేసుకోవాలనేది ఆ రకమైనటువంటి ఆలోచనలు చేసి మనం ముందుకెళ్ళాలని నేను కోరుతున్నాను.
శ్రీకాంత్ చెప్పినట్టు మహిళలు అంటే ముఖ్యంగా యువ మహిళలు, యువతలో ఉన్న మహిళలు ముందుకు రావాలి అని చెప్పేసి ఎందరో అనుకుంటూ ఉన్నారు. నాలాంటి మహిళలు ముందుకు వస్తున్నారు. ఎందుకు అంటే మహిళలకి చాలా బాధ్యతలు ఉంటూ ఉంటాయి. ఇటు ఇంటి పరంగా కావచ్చు, సామాజిక, సాంఘికంగా అన్నీ ఉంటాయి. అదేవిధంగా ఎంత బాధ్యతలు ఉంటాయో వారిని ముందుకు తీసుకురావడంలో పురుషుల పాత్ర ఎంతవరకు ఉంటుంది? ఎస్పెషల్లీ మన బీసీ ఇళ్ళల్లో ఉండే మహిళలను ముందుకు తీసుకురావడంలో పురుషులు ఎలాంటి పాత్రను